మీ ఏజ్ ఎంతండి? మీ ఏజ్ 62. మీ ఏజ్ ఎంతండి? వయసు 54. అసలు కొంచెం కూడా ఆలోచించక్కర్లేదండి. అసలు ఇక్కడ వయసుతో సంబంధం లేకుండా ఉన్నారు అంతా కూడా. మనం ఇందాక మాట్లాడుకున్నట్టు హ్యుమానిటీ, ఇక్కడ అంతా కూడా హ్యుమానిటీ రోల్ చేస్తుందండి.
ఇలా చూడండి, ఇలా చూడండి sir. Okay sir, thanks sir.
Pithapuram Varma గారు అయితే మనకి ఇక్కడికి రావడం జరిగింది, తెలుగుదేశం అధ్యక్షులు. ఎస్వీఎస్ఎన్ వర్మ గారు, పవన్ కళ్యాణ్ గారు, అదే మన డిప్యూటీ సీఎం గారి విజయంలో ఎంతో కీలకమైన పాత్రను వహించారు ఆయన. ఆయన ఇక్కడికి రావడం, ఆయన్ని నేను చూడటం ఎంతో భాగ్యంగా నేను ఫీల్ అవుతున్నాను. ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆయనకి సాదరంగా స్వాగతం తెలియజేసుకుంటూ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. ఆయన్ని చూడటం ఎంతో సంతోషంగా ఉంది. నాయకులు అంటే పరిపాలించే వారే కాదు, ఇలాంటి కార్యక్రమాల్లో పాలు పంచుకునేవారు కూడా అని చెప్పి వర్మ గారు ఈరోజు ప్రూవ్ చేశారు. ఆయనకి స్వాగతం తెలియజేసుకుంటున్నాము. స్ఫూర్తినిచ్చారు. సో ఆయన కూడా ఈ రోజు ఈ వేదిక మీద ఉన్నారు. ఇలాగే ఆయన సపోర్ట్ మనకి ఎప్పుడు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఈరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరానికి విచ్చేసిన పిఠాపురం మాజీ శాసనసభ్యులు మన తెలుగుదేశం నాయకులైన వర్మ గారికి మన శ్రీ యువసేన ఆర్గనైజేషన్ తరఫున, బ్లడ్ బ్యాంక్ తరఫున, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి తరఫున హృదయపూర్వక స్వాగత సుస్వాగతం తెలియజేస్తూ, మన క్యాంప్ అని ఆ రోజు ప్రకాష్ అన్నయ్య నేను సార్ ఇంటికి వెళ్ళాం. ఇక్కడ మన కాకినాడలో ఉన్న ఇంటికి వెళ్ళి సార్ ఇలా ఇలా అంటే ఆ రోజు కూర్చోబెట్టి చాలా అంటే ఆయన ఎక్కడికో బయటికి వెళ్తున్నారు, కానీ మనం చెప్తున్న సర్వీస్ అంతా విని కూడా ఖచ్చితంగా చెయ్యండి సతీష్, మీకు మన పిఠాపురం నుంచి కాదు ఎక్కడి నుంచి మీ శ్రీ యువసేన ద్వారా కష్టమని ఎవరికి వచ్చినా అది ఒక పిఠాపురం నియోజకవర్గమే కాదు, మన చుట్టుప్రక్కల ప్రాంతాల్లో ఎవరికైనా కూడా నా వంతు సహాయ సహకారాలు అందిస్తాను. అది మరీ పెద్ద సమస్య అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి ఆ కుటుంబానికి సహాయం అందేలా చేస్తాను. మీ శ్రీ యువసేనకి నేను ఎప్పుడు కూడా అండదండగా నిలబడతానని, సతీష్ గారి సెలవు గారు మీరు కూడా వేదిక మీదకి రావాలి, అండగా నిలబడతానని చెప్పి ఆ రోజు వర్మ గారు మనకి మాట ఇవ్వడం జరిగింది. మాట ఇచ్చినట్టుగానే ఈరోజు ఆయన నియోజకవర్గంలో ఎన్ని కార్యక్రమాలు ఉన్నా కూడా మన శ్రీ యువసేన దగ్గరికి వచ్చి మనల్ని అభినందించినందుకు సార్కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Happy friendship day. Friends లేరా ఎవరన్నా? Happy friendship day. Thank you. మరి యువసేన 11వ వార్షికోత్సవం సందర్భంగా మరి మెగా రక్తదాన శిబిరం పెట్టడం జరిగింది. నేను ఎప్పుడూ రాలేదు. మన సతీష్ వాళ్ళ టీం వచ్చి ఒకసారి పిలిస్తే నేను లోపలికి వచ్చి ఆశ్చర్యపోయాను. ఈ టీము ఎంతమంది యువకులతో బ్లడ్ డొనేషన్ తీసుకుని మరి చాలామంది ప్రాణాలు కాపాడుతుందంటే నిజంగా మరి చేతులెత్తి నమస్కారం పెట్టాలి చిన్నవాడైనా సతీష్కి. చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఈ స్ఫూర్తితో మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కాదు రాష్ట్రం అంతా కూడా మరి చేయడం వల్ల ఎమర్జెన్సీ వచ్చినప్పుడు కొన్ని గ్రూప్స్ దొరకవు, అన్ని గ్రూప్స్ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. దానివల్ల ప్రాణాలు కాపాడే అవకాశం మరి యువసేన రక్తదాన శిబిరానికి వస్తుంది. అది చాలా పుణ్యం. మరి ఈ విధంగా అదేవిధంగా కొంతమంది అనాథ పిల్లలను కూడా అడాప్ట్ చేసుకుని మరి చదివించడం కూడా జరుగుతుంది.
దీనికి మా పవన్ కళ్యాణ్ గారి తరఫున, చంద్రబాబు నాయుడు గారి తరఫున, నా తరఫున ఎల్లప్పుడూ మరి సతీష్ యువసేనకి అండగా ఉంటామని, అదేవిధంగా సతీష్ యువసేనలో ఉన్న టీం సభ్యులందరికీ కూడా పేరు పేరున అభినందిస్తూ, మరి ఈ రక్తదానం ఇచ్చేవాళ్ళు 10 సార్లు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, 15 సార్లు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, ఇంకా ఎక్కువ నెంబరింగ్ ఉండి ఉండొచ్చు. వాళ్ళందరికీ కూడా మరి అభినందిస్తున్నాను. ఎందుచేతంటే ఇది ఒకసారి రక్తదానం చేస్తే ఒకరి ప్రాణం మనం కాపాడినట్టు. మరి ఎప్పుడు కూడా ఫ్రెండ్షిప్ డే సందర్భంగా ఈ సతీష్ యువసేనతో మీ అందరూ ఇదే ఫ్రెండ్షిప్గా ఉంది. బ్లడ్ బ్యాంక్ అంటే కాకినాడ యువసేన బ్లడ్ బ్యాంక్ అని రాష్ట్ర వ్యాప్తంగా పేరు వచ్చేలాగా అందరూ కూడా సపోర్ట్ చేస్తారని పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.